అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. ఎయిటీన్ మిలియన్స్ ఫాలోవర్స్ వచ్చినందుకు congratulations Volga video. Thank you.
And ఇంకొకటి ఏంటంటే coming you Latha, you have చేసిన ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రోల్సే కనపడుతున్నాయి. అండ్ ముఖ్యంగా చూసుకుంటే Devara is like top notch అలా సెట్ చేసి పెట్టుంది.
అవును.
అంటే రూరల్ క్యారెక్టర్స్కి కొంచెం ఆ విలేజ్ నేటివిటీ ఉన్న కథలకి బాగా చాలా దగ్గరగా సూట్ అవుతారని అనిపిస్తుంది చూసిన తర్వాత కూడా.
హ్మ్. అవును.
సో ఇంకా ఫర్దర్గా ఇప్పుడు ఇది చేసేసారు, దీని తర్వాత ఫర్దర్గా ఇలాంటి టైప్ ఆఫ్ కథలు వస్తే will you take up that?
అవును.
అంటే స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉండి బట్ సేమ్ అదే ఒక విలేజ్ గర్ల్ లేదంటే ఒక పల్లెటూరు అమ్మాయి ఇలాగే ఉంటే will you pick up such kind of role?
హ్మ్. Yeah! Definitely. ఎందుకంటే ఈవెన్ నాకు విలేజ్ రోల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మనం అందరూ కనెక్ట్ అవుతాం. మోడర్న్‌గా ఉండేదానికన్నా విలేజ్ అమ్మాయి అంటే because we all we all are coming from village కాబట్టి లైక్ సమ్ కదా! So everybody will connect for that అన్నమాట. సో అందుకనే నాకు నిజంగానే విలేజ్ రోల్స్ చేయడమే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
యాహ్! విలేజ్‌లో రోల్స్‌లో మళ్ళీ గ్లామరస్‌గా మంచిగా చూపించేలాగా అట్లా ఇష్టం.
కన్వీనియంట్గా కూడా ఉంటుందా? ఆ.
లైక్ దేవరలాగా చూపించేలాగా అందంగా అలా ఇష్టం.
ఆ. ఆ.
అంటే పర్ఫార్మెన్స్ ఏమొద్దు.
ఆ.
ఓకే
పర్ఫార్మెన్సే అక్కడ లేదా?
ఆ.
ఓకే, ఉంది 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 అది అంటున్నా జనరల్ డౌట్ వచ్చి.
అదే సీనియర్ సీనియర్ ఆర్టిస్ట్ మీరు ఏంటి అలా అంటున్నారు?
అంటే గ్లామర్‌గా చూపించాలి విలేజ్ రోల్‌లో కానీ
సీనియర్ ఆర్టిస్ట్.
అవును, మా అందరికి అదే మా దాంట్లో
అమ్మో!
ఆ.
సెలబ్రిటీస్ ఇల్లే కదా.
అదే.
గ్లామర్ ఉండాలి కానీ మంచి అమ్మాయి అట్లా దేవరలాగా రోల్ కాదు, లుక్స్ అలా ఉండి మిగతా వారిని
ఓకే,
Yeah.
మంచిగా లవ్ స్టోరీ అట్లా నాకు చాలా ఇష్టం అన్నమాట లవ్ స్టోరీ చేయడం.
మంచిగా ఉండాలి. ఉమ్. ఉమ్. ఓకే. సో ఇంతకు ముందు దీనికన్నా ముందు అను మీరు చాలా సినిమాలు చేస్తున్నారు కదా, మీరు కూడా డిఫరెంట్ డిఫరెంట్. నేను న- నమోది అది చాలా బాగుంది యాక్చువల్లీ.
కొన్ని యా యా నమో చేశాను.
కొన్ని కొన్ని చూసాను నేను మొత్తం, I did not seen watch చూడలే, కానీ ఆ Me ఇన్స్టాలో ఉన్నటువంటి ఫీడ్ అయితే నేను చూశాను.
అవును, yeah yeah you should watch it. Yeah
That was like crazy chill bro, మనం వచ్చాం వెకేషన్కి ఎంజాయ్ చేయాలి.
yeah yeah అంతే.
How will be అంటే రియల్ లైఫ్లో ఎట్లుంటారు మీరు? ఆ క్యారెక్టర్కి మీకు ఏమైనా దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయని అనిపించింది నాకు.
అంటే what I feel is generally A A actor కన్నా కొంచెం కనెక్ట్ ఉండాలి రియల్ లైఫ్ నుంచి, అప్పుడే you can make the scene beautiful.
ఆ. ఆ. ఆ.
So yeah ఉంటుంది ఆ డెఫినెట్లీ ఆ ఇన్పుట్స్ ఏదైతే ఉంటుందో డైరెక్టర్ ఇచ్చే ఇన్పుట్స్ ఉంటాయి డెఫినెట్లీ. బట్ యా కొంచెం ఆ షేడ్స్ ఉంటాయి.
ఉమ్. ఆ.
బట్ ఇట్లా ఇప్పుడు ఈ సినిమాలో డిఫరెంట్ అనమాట. ఇది ఎప్పుడు అంత it's like different attempt for me also.
ఉమ్. Um.
But yeah so yeah yeah కొన్ని ఉంటాయి అలాంటి షేడ్స్, దీంట్లో కూడా కొన్ని అలాంటి ట్రేడ్స్ పికప్ చేసుకొని ఇంకా యాక్ట్ చేసాం అనమాట.
ఆ. Super.
But yeah this is complete different compare to that.
Okay, కాదు ఇప్పుడు మీరంతా ఒకటే కుటుంబ సభ్యులా లేదంటే ఫ్రెండ్సా సినిమాలో?
ఇది ఒక పెద్ద
సినిమాలో ఫ్రెండ్స్.
ఆ!
ఆ, ఇప్పుడు ఆ ఆయన ఏదో చెప్తున్నారు.
అది కాదు. మీరు అడిగింది క్వెషన్ అర్థం కాలేదు.
క్యారెక్టర్స్
ఆ.
మీరు అడిగింది సినిమా గురించి కదా!
అవును.
తను సినిమాలోంచి ఫ్రెండ్స్ అని బయట సబ్జెక్ట్ చెప్తుంది.
Oh! Okay. Okay. Okay.
అది కాదు.
Okay.
మీ క్వెషన్ నాకు అర్థమైంది.
ఆ, అందుకే నేను యా
ఏంటంటే మేమంతా కలిసి పెరుగుతామండి. ఇంకా అదంతా చెప్పకూడదు.
ఆ.
ఆ సినిమాలో చూస్తే
ఇది
అదే చిన్నప్పుడు అంతా కలిసి పెరుగుతారు, ఆ తర్వాత వీళ్ళందరూ కలిపి ఏదో పని చేశారు, ఆ పని
హ్మ్.
పెద్ద ఇది ఒక
నుంచి ఎలా జరిగింది, ఎందుకు
ఆ! మేమే పని చేయలేదు. మా పని మేము చేసుకుంటుంటేనే వేరే వాళ్ళొచ్చి మమ్మల్ని మరి అంతే కదా!
<laughs> రివెంజ్ రివెంజ్ మోడ్ ఎలా యాక్టి అదే యాక్టివేట్ అయ్యింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం డెఫినెట్ గా సినిమా
అది.
అంటే yeah but to See an eagle point is like అందరం ఒకటే family.
చూడాలి.
Yeah, we belong to same family.
Yeah, that's what నేను అదే అనుకుంటున్నా.
Yeah!
ఇప్పుడు ఏంటంటే ఒకటే విలేజ్ లో ఉంటుండే వాళ్ళు ఉంటారు, పక్క పక్క ఇళ్ళల్లో ఉంటుండే వాళ్ళు
Yeah.
ఇది విలేజ్ కంటే కూడా ఇది ఒక డీప్ ఫారెస్ట్‌లో తాండాలో జరిగే స్టోరీ అండి.
ఉంటారు. ఆ. ఆ, ఆ.
సో నార్మల్ విలేజ్ టైప్ కాదు. అండ్ మోర్ ఓవర్ దీనికి లొకేషన్స్ అయితే too much plus and too much fresh locations.
అవును. అవునా?
Yeah.
ఇప్పటి వరకు స్క్రీన్ ఇదంతా అప్పర్ సీలేరు అని ఐడియా ఆహ్, క్రెడిట్ అనురూప్‌దే.
ఎక్కడ జరిగింది ఇదంతా? ఆ.
<laughs>
ఆ లొకేషన్
ఓ
అంటే ఆ నమ్మో సినిమా కూడా అక్కడే చేశాం కదా.
మనకి ఎందుకంటే తను ఆల్రెడీ సినిమా చేసున్నాడు అక్కడ.
ఓకే
సో మన స్టోరీకి అది యాప్ట్ అన్నమాట.
ఓకే.
సో మనకి ఏంటంటే ఇప్పుడు మనం తీసిన బడ్జెట్ కంటే అక్కడ ఏదైతే జరిగిందో ఇక్కడ టూ టు త్రీ టైమ్స్ పెడితే గాని ఆ సినిమా అవ్వదు.
అవును.
అవును, అంటే ఇంకా అలా కోఆపరేట్ చేశారు కూడా అక్కడ జనాలు కూడా.
అలాంటి ఇది అనమాట. అండ్ అండ్ ఆర్టిస్టులు కూడా ఎవరు చేయలేరు అంత సామాన్యంగా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులు అంటే వాళ్ళకి వాళ్ళకి ఉంటాయి కొన్ని కొన్ని.
అవును అవును
ఇప్పుడు యంగ్స్టర్స్ మేమందరం ఏంటంటే సినిమానే మన కసి, వేరేదేది
అవును <laughs> అవును.
అవును.
అవన్నీ ఎన్ని ఉన్నా కానీ మనం పక్కన పెట్టేసి ముందు ఈ సినిమా లాగిద్దాం, ఎలా ఈ కష్టం ఆ కష్టమా అని ఏమి చెప్పుకోకుండా
ఇంకొక ఇంకొక యావిగేషన్ ఏం లేదు. ఆ. ఉమ్, ఉమ్.
యా,
ఏమి ఫీల్ అవ్వకుండా చిన్న కూడా ఇప్పుడు మనం ఇష్టపడే దానిలో కష్టమే ఉంటుందండి.
అవును. అండ్
ఆ కసి మనకి నడిపించింది, ఆ ఫోర్స్ ఆ డీప్ ఫారెస్ట్ లో చేయడానికి కానీ ఎస్పెషల్లీ లేడీస్ వాళ్ళు చేయడం అనేది గ్రేట్.
అవును, ఎందుకంటే I just want to know from you.
నాకు నాకు హ్యాట్స్ ఆఫ్ అనిపించింది ఆ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు, గర్ల్స్ ఎవరైతే ఉన్నారో నాకు.
అన్నీ మొత్తం natural locations.
I want to ask you regarding, ఎందుకంటే ఇలాంటి లొకేషన్స్కి వెళ్తున్నప్పుడు there will be lot of problems ఉంటాయి. అండ్ మెయిన్లీ ఇలా ఫారెస్ట్లో చేస్తున్నప్పుడు ఎక్కడ పాము వస్తుందో తెలీదు,
యా యా
వచ్చి చెప్తా చెప్పండి.
ఎక్కడ <laughs> ఎక్కడ తేలు వస్తుందో తెలీదు.
వచ్చి వచ్చాయి కూడా అవి కూడా.
రావటం కాదు, రేపొద్దున్నే షూట్, అందరూ అక్కడ చేరుకున్నాక
<laughs> ఆ, ఆ,
ఒక పాము, ప్రొడ్యూసర్ గారు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు శాంతయ్య గారు అక్కడ నించుని ఉన్నారు.
ఆ, ఆ, ఆ.
సరదాగా మేము ఏదో డిస్కషన్లో ఉన్నాము, అందరూ ఉన్నాము. ఒక పాము ఫ్లై చేసుకుంటూ వచ్చి ఆయన్ని fly
అటాక్ చేయబోయిందా?
అంటే
లిటరల్లీ it's like ఫ్లయింగ్ లో
చేసింది.
ఓ
ఎగిరి గాల్లో పడింది, వచ్చి పడి.
ఎయిర్లో.
అంటే అక్కడ ఒక పది మంది ఉన్నా కూడా ఆయన్నే కాటేసింది, అది వేరే విషయం కానీ.
<laughs> ఓకే, కాటేసింది
బట్ యా పాప కాటేసింది.
కానీ
మొత్తానికి.
యా యా ఇంకా బెస్ట్ థింగ్
ఓ
బట్ ఏమీ కాలేదు.
ఏం తెలుసా, హాస్పిటల్కి వెళ్ళాము.
ఆ, ఆ, ఆ,
I mean if I can say this, అక్కడ పక్కనే లోకల్ హాస్పిటల్ ఉంటే ఈయన తీసుకెళ్ళాము.
ఆ, ఆ,
అక్కడ ఆమె నర్సు ఎవరు వచ్చారనమాట, కూర్చోబెట్టారు.
ఆ,
కూర్చున్నాం, అంతా కూర్చున్నాం సర్కిల్లో. ఒక చాట్ తీసింది, దీని దాంట్లో పది పాములు ఉన్నాయి, దీంట్లో ఏ పాము కరిచింది చెప్పండి అని.
ఆ, ఆ.
మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం, ఇది ఇది అంటే అది కాదు ఇది, దాని దాని తగ్గట్టు వ్యాక్సినేషన్ ఉంటుంది అనమాట, విరుగుడు ఉంటుంది.
ఓ ఓకే.
సో ఇక్కడ అంత కామనా అని అనిపించింది అనమాట ఆ రోజు.
అంతే, ఏదో చీమ కుట్టినట్టు దోమ కుట్టినట్టు
యా,
యాక్చువల్లీ
వాళ్ళు.
అండ్ ఏంటంటే అమ్మాయిలకి ఇప్పుడు
వాళ్ళకి అక్కడ ఎందుకంటే ఫారెస్ట్ కదా, వాళ్ళకి దాని దాని తగ్గ డోసేజ్
ఫుల్ చాలా.
అవును.
అన్ని రెడీగా ఉన్నాయి.
అవును
ఓకే.
మనం అక్కడున్న భయపడ్డాం కానీ బట్ మొత్తానికి ప్రశాంతంగానే అయింది.
ఆ! చె- వింటుంటే ఏదో అలా ఉంటుంది కానీ సిచ్యువేషన్ ఉన్నప్పుడు చాలా hard ఉంటుంది అది అసలు చాలా.
But yeah but coming back to your point, చాలా డీప్ జంగిల్ అట్లా వెళ్ళాం.
ఆ!
సో అమ్మాయిలకు కూడా కంఫర్ట్ జోన్ ఉండాలి కదా ఏదైనా, వాళ్ళకి వాష్రూమ్స్ ఏదైనా కూడా.
అవును. That's what I want to ask you, how you'll manage all those things.
Yeah
ఇప్పుడు ఒక యాక్టర్ అన్నాక you have to go along with their point of view. కాదు, మేము పలానా చోట చేస్తాం, ఇక్కడ మీకు క్యారవెన్లు ఉండవు, మీరు ఎవరో ఒకరు ఇళ్ళలో అడ్జస్ట్ చేసుకోవాలి.
అవును. అవును.
నేను ఎందుకంటే I also did A D కింద వర్క్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
అదే.
oh crazy.
So I know the situations అనమాట, ఎలా ఉంటాయి ఏంటి అని.
Yeah
ఇలా తెలంగాణ లోపల ఊర్లలో మనకి ఏముంటది అక్కడ, క్యారవెన్లు ఏముండవు. కాకపోతే అక్కడ పీపుల్ అందరూ సో లవింగ్ అనమాట, అందరూ సపోర్ట్ చేస్తారు.
ఏం
ఆ మా ఇంట్లో షూట్ చేసుకోండి అంటారు, కూర్చోండి
యాహ్!
అదే.
అంటారు, చుట్టాలు వచ్చినట్టు స్నాక్స్
అవును.
అంతే.
పెడతారు, అన్ని పెడతారు, ఎవ్- అంత బాగా టేక్ కేర్ చేస్తారు. సో how you manage ఇలాంటివి వచ్చినప్పుడు situations, how you take care అంటే?
It's like very hard కానీ, కానీ ఇంకేం చేయలేం.
ఉమ్.
ఈ ఇతను చెప్పినట్లు మనం లవ్ చేసాం కాబట్టి, సినిమాని ఇష్టపడ్డాం కాబట్టి, సినిమా కోసమే ఇక్కడ వచ్చాం కాబట్టి ఏదైనా సరే చేసేద్దాంలే ఏముంది అని దీంతో చేసేసినాం అనమాట.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా గర్ల్స్ ప్రాబ్లమ్స్ అన్ని ఇంకేం చేయలేం మనం.
ఉమ్.
హ్మ్. అందరూ అందరికీ ఉండేదే కదా! So but it's like difficult కానీ ఓకే.
అవును. అవన్నీ దాటుకుని మొత్తానికి
యాహ్! ఇంకా ఫుల్ మాకెట్లా తెలుసా? ఫుల్ ఫారెస్ట్ ఏరియాస్‌లో చేసేవాళ్ళు.
ఆ,
ఆహ్, లైక్ నేచర్ కాల్‌కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉండే.
తొందరగా చెయ్య.
అక్కడ క్యారవాన్ పెట్టే సెటప్ కూడా కాదు. అసలు
కాదు.
అవును, అలా ఎలా వెళ్తుంది క్యారవాన్?
క్యారవాన్ రాలేదు.
Caravan
వెళ్ళవసలు.
అసలు రాలేదన్నమాట.
అంత చిన్న రోడ్స్.
మనం రోడ్లో వెళ్తేనే సెవెన్ ఎయిట్ అవర్స్ మొత్తం రోడ్ అంతా.
రోలర్ కోస్టర్ రైడ్ అన్న స్టార్టింగ్ లో అదే.
<chuckles>
<laughs> చిన్న చిన్న రోడ్స్. ఇండ్ల దగ్గర ఉండేటప్పుడు ఓకే.
ఇదొక ఆ,
ఆహ్, సో అక్కడ కూడా అంత వాష్‌రూమ్స్ అవి ఏమి ఉండవు.
అవును.
బయటే వెళ్ళాలి. సో అట్లా ఇంకా నాతో పాటు ఎడిటర్ సార్ అక్కడ తనతో పిలుచుకొని అట్లా.
ఉమ్. అట్లా మొత్తానికి anyhow you have managed.
హ్మ్.
Manage.
అందరికీ నమస్కారం, నేను Ravi Prakash. Volga videos eighteen millions, బాబోయ్ కోటి ఎనభై లక్షల మంది సబ్స్క్రైబర్సా? Hearty congratulations to you.